అపాయింట్ చేసి నీకు జీతం ఇచ్చారు, పని ఇచ్చారు. ప్రజల సమయాన్ని వృధా చేయడం నీ తప్పది. గెస్టెడ్ ఆఫీసర్ ఏంది?
మీరు
ప్రజల కన్నా గొప్పవాడు కాదు గెస్టెడ్ ఆఫీసర్, చీఫ్ మినిస్టర్ కాదు.
హెల్మెట్ ఉందా సార్?
చెప్తున్నానయ్యా, నా నంబర్ నేను మేజిస్ట్రేట్ ముందుకు వస్తాను. నీ హెల్మెట్ రూల్ ఏంది?
మీరు ఆ స్పీడ్ వెళ్తుర్రు, కట్టుకొట్టి ఆయన గుద్దేవాళ్ళు కదా, కొంచెం అయితే ఆయన గుద్దేవాళ్ళు కదా.
నీ హెల్మెట్ నేను కట్టుకొట్టలే, ఏం కొట్టలే. I'm very slow. నువ్వు అడ్డం వచ్చినావు. I'm very very slow.
ఆపమంటే ఆప ఎందుకు?
నేను నువ్వు అది వార్త ఆపాల్సిన అవసరం నాకు లేదు.
ఒక ఎస్ఐ అధికారి ఆపుతున్నారు కదా, మిమ్మల్ని ఆపాలి కదా
నీ అధికారం ఎవడిచ్చిండ్రా నీకు?
సార్.
ప్రజలు నీకు అధికారం ఇచ్చారు, ప్రజలు నీకు అధికారం, ప్రజలు నీకు పని ఇచ్చారు, ప్రజలు మీకు జీతం ఇచ్చారు, ప్రజలు మీకు తిండి పెట్టారు.
సార్ దయచేసి తమరు రెస్పెక్ట్.
ఉన్న బోతుల్లో బలిసిర్రు, బాడీలు పెంచారు.
అవి క్యా హై పెట్రోల్ లోపల
బ్రెయిన్ లేకుండా ప్రజల మీద ఈ బల ప్రయోగం చేస్తున్నారు మీరు. నోట్ చేసుకోమా, నోట్ చేసుకో, నోట్ చేసుకో. I'm ready to come in front of magistrate with this opinion. ఇదే అభిప్రాయంతో నేను మేజిస్ట్రేట్ ముందుకు వస్తా. ఇప్పుడు పోనిస్తారా లేదా?
లేదు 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 సార్.
సరే పండి మేము పోనీయరు రానియరు అంటే వాళ్ళు ఏం చేస్తారు? ఆడ
సార్ ఆపిండు, ఆపి మీకు ఏం
సారు, నేను సార్ను, వాడు అసిస్టెంట్, ప్రజల జీతగాడు వాడు. చీఫ్ మినిస్టర్ జీతగాడు, మంత్రి జీతగాడు, ఎమ్మెల్యే జీతగాడు.
తొందర రమ్మన్నా.
ప్రజలు యజమానులు, అది గుర్తుపెట్టుకో.
పెట్టుకుంటే అయిపోతుంది కదా.
బండి ఆపితేనే పంచాయతీ కాదు, ఎట్లా చేసుకోమంటా
బల ప్రయోగం చేసి ఆపుతున్నారు మీరు. సరే మీ ఇష్టం, మీకు ఉండండి. బల ప్రయోగంతో ఆపారు. సరే వస్తా, పని పోలీస్ స్టేషన్కి వస్తా.
సైడ్ జరగండి కొద్దిగా సైడ్.
చెప్తున్నా అక్కడనే చాలా అదే అది మాట. I'm ready.
అదే ఉండు ఉండు.
నేను అదే అభిప్రాయంతో మెజిస్ట్రేట్ ముందుకు వస్తాను చెప్తున్నా కదా.
Okay okay sir,
అదే అభిప్రాయంతో మెజిస్ట్రేట్ ముందుకు వస్తా, అదే అభిప్రాయంతో మెజిస్ట్రేట్ ముందుకు వస్తా.
sir please, మీరు చెప్తుంటే మేము వింటాం.
మేము ఉరి తీయండి నన్ను, ఉరి తీయండి.
Okay sir, okay sir, okay okay sir, okay sir, okay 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 sir.
కానీ మాట్లాడేది మీరు
నేను అదే అభిప్రాయంతో మెజిస్ట్రేట్ ముందుకు వస్తాను. ఏం బ్రెయిన్ మీకు ఏం అర్థమవుతుంది?
ఆయనకు అర్థం కాదు.
ఇదే అభిప్రాయం. ఇప్పుడు ఏ మాట్లాడినా అదే మాటతో నేను మెజిస్ట్రేట్ ముందుకు వస్తా.
రాయా నువ్వు దా.
ఉరి తీయండి నన్ను. ప్రజలు మిమ్మల్ని గుంజి పెట్టి ఏం చేస్తున్నారు? బలుస్తున్నారు మీరు, బ్రెయిన్ లెస్ పనులు చేస్తున్నారు మీరు. ఇప్పుడు నేను నడుచుకోవచ్చా? మీ కస్టడీలో ఉండాలి.
ఉండాలి, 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 ఉండాలి.
కస్టడీలో ఉండకపోతే
ఉండకపోతే అని కాదు, అది కాదు, అది కాదు.
సరే చేయండి, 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 బలప్రయోగం చేయండి.
ఎందుకు బలప్రయోగం చేస్తాం?
మరి చేస్తూనే ఉన్నావు, బలప్రయోగం చేస్తా.
బలప్రయోగం
ప్రజల్ని రోడ్డు మీద ఆపడం, ప్రజల సమయాన్ని వృధా చేయడం. ప్రజలు మీకు పని ఇచ్చిర్రు, ప్రజలు మీకు జీతం ఇచ్చిర్రు, ప్రజల మీద రుబాబ్ చేస్తున్నారు మీరు, ప్రజల మీద బలప్రయోగం చేస్తున్నారు, ప్రజల మీద రుబాబ్ చేస్తున్నారు మీరు.
ఓకే సార్, మీకేమంటలేం కదా సార్. ఓకే
ప్రజలకు సేవ చేయడం కాదు మీరు.
ఓకే,
మొన్నటికి మొన్న ఎంతమంది నక్సలైట్లు, ఎంతమంది పోలీసులు కాల్చిపడేసారు. మీకు తెలివి రాదా?
అవును అవును అవును
బ్రెయిన్ పెంచుకోరా మీరు? బాడీలు పెంచి ఇదే బాడీ రుబాబ్ చేస్తారా మరి ప్రజల మీద?
అవును.
అట్లా అనొద్దు సార్.
అట్లా అనొద్దు. అరే అనడం ఇదే మాటతో నేను మీడియా వల్లనే అనేది.
అవును.
ఆ? నా పేరు సుధాకర్ రెడ్డి, చన్వల్లి ఊరు. వీళ్ళు నా ఒక పౌరుడిగా నా సమయాన్ని వృధా చేసి వాళ్ళు నా మీద బలప్రయోగం చేస్తున్నారు. పోలీసులు పందుల్లాగా ప్రజల తిండి తిన్నారు, దున్నపోతుల్లాగా బలిసిండ్రు, బాడీలు పెంచిండ్రు, బ్రెయిన్ మాత్రం ఎప్పుడు పెంచరు. ప్రజల మీద బలప్రయోగం చేస్తున్నారు.
తప్పు.
తప్పనే. అరే, మెజిస్ట్రేట్ ముందు నేను మెజిస్ట్రేట్ ముందు, నేను మెజిస్ట్రేట్, నువ్వు ఒక ఎస్ఐ ఏంది?
చదువుకున్న
నువ్వేంది? ఎస్ఐ అయితే ఏంది? నువ్వేంది?
మీరు ఆపలేదు.
నువ్వు ఆపాల్సిన అవసరం నాకు లేదు. అరే, నా నంబర్ నోట్ చేసుకుంటే నా ఇల్లు ఏదో ఉందో నా దగ్గరకు వచ్చి మాట్లాడు.
నాకు గవర్నమెంట్
గవర్నమెంట్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు? గవర్నమెంట్ ఎవరు సెలెక్ట్ చేసుకున్నారు?
నువ్వు.
ఆ?
పబ్లిక్.
మరి ఆ పబ్లిక్ సమయాన్ని ఎందుకు వృధా చేస్తున్నావు?
నువ్వు అనుకుంటున్నావు.
ఆ? నేను అనుకున్నాడు కాదు అదే. ఆ? నాకు తెలియదు. వాళ్ళు ఆపనీకే ప్రయత్నం చేసి నేను వెళ్ళనీకే ప్రయత్నం చేశాను అంతే. నా సమయాన్ని వృధా చేయొద్దు అని చెప్పి నేను అడిగిన, అయినా బల ప్రయోగంతో ఆపారు.
నేనేమనలేదు.
That's point.